సోమశిల సంబంధించి జలాశయం రిపేర్ల గురించి మాట్లాడాడు. సోమశిల జలాశయం రిపేర్లకు సంబంధించి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో నవంబర్లో వర్షాలు వచ్చాయో ఆ వర్షాలు వచ్చినప్పుడు విపరీతమైనటువంటి నీళ్లు రావడం, ఫ్లాష్ ఫ్లడ్ రావడం, దానివల్ల సముద్రంలోకి వదిలినందువల్ల ఏప్రాన్ అవి దెబ్బతినడం జరిగింది. దెబ్బతిన్న వెంటనే ఆ రోజు గౌతమ్ రెడ్డి గారు నన్ను తీసుకెళ్లి మేమందరం రామనారాయణ రెడ్డి గారు ఆ రోజు వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉంటే అందరినీ తీసుకెళ్లి చూపించడం జరిగింది. అందరం చూసాం. చూసి దానికి సంబంధించి ప్రతిపాదనలు పంపించి ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకునేటువంటి సమయంలో దురదృష్టం గౌతమ్ రెడ్డి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించేటువంటి వ్యక్తి మరలా ఎన్నికలు రావడం, ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు రెండు వేల ఇరవై రెండు మేలో వచ్చినందువల్ల దానికి కాస్త జాప్యం జరగడం, ఆ తర్వాత మరలా కొత్తగా శాసనసభ్యుడు ఎన్నిక కావడం, దానికి తీసుకువెళ్ళి పనులు మంజూరు చేయించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించే సమయానికి మరలా ఎన్నికలు కూడా రావడంతో కాస్త ఆలస్యమైంది. సంతోషం, చంద్రబాబు నాయుడు గారు నిన్న చెప్పాడు, ఈ రైనీ సీజన్ పూర్తయ్యే లోపలనే సోమశిల జలాశయానికి సంబంధించినటువంటి మొత్తం పనులు పూర్తి చేస్తామని చెప్పి చెప్పి మేము ఎదురు చూస్తుంటాం. ఎందుకంటే మీరు చేయాలని కోరుకుంటాం. నెల్లూరు జిల్లా రైతాంగానికి అన్ని విధాలా అండగా ఉండాలనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. కాబట్టి మీరు ఆ దిశగా చెప్పినటువంటి మాట ప్రకారం అడుగులు వేస్తారని మేమందరం ఆశిస్తున్నాం. అయితే చిన్న ఆలోచన, బాధ, అనుమానం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మాట చెప్పాడు, మీరు నన్ను పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారు మరలా అని చెప్పి చెప్పాడు. అది కాస్త బాధగా అభ్యంతరకరంగా అనిపించింది. మేము కోరుకునేది తొంభై ఐదు నాటి చంద్రబాబు నాయుడు కాదు. మీరు నిన్నే మొన్న ఈ మధ్య కూడా చెప్పారు, నేను మారినటువంటి చంద్రబాబును చూస్తారు, గతంలో ఉన్నటువంటి చంద్రబాబును చూడరు అని. మారినటువంటి చంద్రబాబును చూస్తానని చెప్పినటువంటి మీరు మునుపుడు చంద్రబాబును చూస్తారని చెప్పి చెప్పి మాట్లాడారు. ఎందుకు ఆ మాట చెప్తున్నామంటే తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ట్రాక్ రికార్డు బాగలేదు, అంటే ముఖ్యమంత్రి కావడమే బాగలేదు. దానితో పాటు ఆ రోజు పాపం తమరు ఆర్థిక శాఖ మంత్రిగా, రెవెన్యూ శాఖ మంత్రిగా రెండు ప్రధానమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ ఆ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి రామారావు గారు ఇచ్చినటువంటి రెండు ప్రధానమైనటువంటి హామీలు గుర్తుంటాయి. రెండు రూపాయల కిలో బియ్యం ఒకటి, సంపూర్ణ మద్యపాన నిషేధం ఒకటి. కాబట్టి ఆ రెండు రూపాయల కిలో బియ్యము, సంపూర్ణ మద్యపాన నిషేధము ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభించినటువంటి రెండుకి తూట్లు పొడిచారు మీరు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా.